హాయ్ వ్యూవర్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అనేది నేను ఇక్కడ గుడికల్ అనే గ్రామంలో రావడం జరిగింది. మన రైతుకి అనేది ఆర్గానిక్ ప్రొడక్ట్స్ రాజారాణి అనే ప్రొడక్ట్స్ మనం వాడేయడం జరిగింది. అయితే ఈరోజు తారీఖు వచ్చేసి మనకు 30 తారీఖు మే నెల 2024 సంవత్సరం. ఈరోజు అనేది గురువారం. అయితే మన రైతు రాజారాణి అనేది వాడిన 5 రోజుల తర్వాత ఈరోజు చెకింగ్ రావడం జరిగింది. మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఏ విధంగా పనిచేస్తామో రైతు మాటలో తెలుసుకుందాము. నమస్తే అన్న.
నమస్తే
అన్న మీ పేరేనా?
వీరేష్ నాయుడు అన్న.
వీరేష్ నాయుడు. ఇది తోట ఎవరిదన్నా?
మా మామదన్న గుడికెళ్ళు గోవింద్.
గుడికల్ గోవింద్ గారిది కదా. Okay okay. ఇప్పుడు ఇది మీరు చేతిలో పట్టుకున్నారు కదన్నా, అది రెండు ఏంటి రాజా రాణి కదా దాని పేరు?
అవును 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 సార్.
కొద్దిగా ఇలా చూపించండి అవి. ఇది రాజా రాణి స్టిక్ అనమాట. ఇది ప్రొడక్ట్స్ అనేది మీరు మన సేనుకి అనేది కొట్టినారు కదా, ఎన్ని రోజులు అయిందన్న వాడిది?
కొట్టాను. 5 రోజులు అవుతుంది సార్.
5 రోజులు అయింది స్ప్రేయింగ్ చేసి. వాడడానికి ముందు మన తోట కండిషన్ ఎలా ఉంది, వాడిన తర్వాత మనకి ఏం మార్పు వచ్చింది?
బాగా వచ్చింది సిగిసు అంతా, ఆకు నీట్గా వచ్చింది.
ఓకే.
దోమ నల్లి గిల్లి అంతా పోయింది. కొద్దిగా మేలు, చాలా మేలు
చెట్టులో అనేది మార్పు అనేది కనబడింది కదా, 5 రోజులకి అనేది మార్పు కనబడింది.
కనబడింది కనబడింది.
ఓకే. మళ్ళీ ఒకసారి మీ మొక్కలు చూపించండి సార్, ఒకసారి ఇలా చూపించండి మొక్కలు. ఇక్కడ రైతులు గమనించినట్లయితే వాడడానికి ముందు అనేది మనకు సుడి తీగలు వచ్చేసి మొత్తం కూడా పసుపు కలర్గా ఉండేది. ఇది కొట్టి ఇప్పుడు కరెక్ట్ 5 రోజులు అయిందండి. మళ్ళీ మొగ్గలు కూడా బాగా వచ్చినాయి కదన్నా ఇక్కడ.
బాగా వచ్చింది సార్, నీట్గా వస్తుంది.
ఫ్లోరింగ్ చాలా బాగా నీట్గా వస్తుంది. మనకు దోమ కూడా చాలా కంట్రోల్ అయింది మనకు. ఈ మన కాయ కూడా అనేది నల్లి అనేది ఏం లేదు కదా, మనకు ఎక్కడ పురుగు ఏం లేదు.
లేదు సార్, లేదు,
నీట్గా అనేది మనకు వచ్చిన కాయ కూడా చాలా నీట్గా వస్తుంది.
వస్తుంది.
ఇక్కడ వేరే రైతులకు మీ సలహా ఏంటి? వేరే వాళ్ళకు అనేది మనం ఇట్లాంటి మంచి ప్రొడక్ట్లు చెప్పొచ్చా?
చెప్పచ్చు.
మీకైతే నమ్మకం ఏర్పడింది కదా.
నమ్మకం ఏర్పడింది.
అదండి. మళ్ళీ రైతు సోదరులందరూ ఏంటంటే తక్కువ పెట్టుబడితో ఎక్కువ రిజల్ట్ తీసుకోవడానికి మన యొక్క ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడండి. ప్రతి రైతు అనేది లాభదాయకంగా ఉండండి. ఓకే అండి, thank you అండి.
నమస్తే.